సార్ యాక్చువల్‌గా ఒక కౌన్సిలర్‌నో లేదంటే ఒక మినిస్టర్‌నో వీళ్ళ గురించి మాట్లాడాలంటే మాట్లాడితే నెక్స్ట్ ఏమవుతదా అనే భయం కూడా ఉంటుంది. అలాంటిది ఒక ట్విట్టర్‌ని వేదికగా చేసుకొని లేదంటే ఒక మీడియాలో ఒక సెంట్రల్ గవర్నమెంట్‌ని కూడా ఆ ధైర్యం ఎలా వచ్చిందంటారు?
ఎవరాళ్ళు? మాకన్నా పెద్దోళ్ళ ఏంటి? ప్రజలు మనం పెద్దోళ్ళు కదా.
హ్మ్.
వాళ్ళు ఎందుకున్నారు అక్కడ? వాళ్ళ ఖర్చులు ఎవరు చూసుకుంటున్నారు? మా డబ్బే కదా. డబ్బిస్తున్నాం మనం. మనం ప్రశ్నించకుండా ఎవడు ప్రశ్నిస్తారు? కోట్ల కో కోటి రూపాయలకు పైన ట్యాక్స్ కడుతున్నాను, ఆ డబ్బు ఏం చేస్తున్నారని అడగడంలో తప్పే ఉంది.
హ్మ్.
ఆ డబ్బే కదా అది. ఎప్పటిదాకా మనం ప్రజలు, ఎవడు వల్ల దేశం ఉండదు, ప్రజల వల్ల ఉంది. ఎవడు దేశభక్తుడు? ఒక రైతు దేశభక్తుడు, ఒక డ్రైవర్ దేశభక్తుడు, ఒక టీచర్ దేశభక్తుడు. వీళ్ళందరి వల్ల ప్రపంచం జరుగుతుంది. మనకి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు కరెక్ట్గా పనిచేస్తుంటే అడగాలి, అందులో భయం ఏముంది? నిజాయితీకి భయం అనేది ఉండదు, నిజాయితీ ఉంటుంది. దానికి వాళ్ళు భయపడితే వాళ్ళ ప్రాబ్లం అది.
హ్మ్.
ప్రశ్నించకూడదంటే ఎవడు ప్రశ్నించాలి? హక్కు ఎవరికి ఉందో వాళ్ళు ప్రశ్నించాలి. అది మా హక్కు. అవతల మన భయం వాళ్ళ బలం అవ్వకూడదు కదా. అది అది గొప్ప ఏముంది? అందరూ చేయాల్సిన పని అది.
హ్మ్. రిటర్న్ రాలేదా సార్?
నీ దేశం వస్తుంది, బెదిరించేవాడు పిరికాడు, ఎదురుగా సమాధానం చెప్పేవాడు మనిషి.
వచ్చిందా? ఆ!
బెదిరిస్తే భయపడకూడదు, బెదిరిస్తే కోప్పడాలి అల్వా?
హ్మ్. <chuckles>
నా ప్రశ్నలో తప్పు ఉంటే దాన్ని తప్పు అండి మీరు ప్రశ్నిస్తున్నది, మీకు తెలీదు ఇది విషయం చెప్తే ఆహా నేర్చుకోవడానికి రెడీగా ఉన్నాం.
హ్మ్.
అసలు ప్రశ్నించకూడదంటే ఎలా? తప్పు కదా.
హ్మ్.
ఓనర్ ఎవరండి?
హ్మ్.
ప్రజలు. మేము మనం కష్టపడుతున్నాం, మా పిల్లలకి మా దేశానికి అన్ని చేస్తూ కొంచెం ఇస్తున్నాం, అందరిని చూసుకోండి అని. సో మనం ప్రశ్నించాలి.
నైస్. సార్ యాక్చువల్లీ మీరు యాక్టర్‌గా సక్సెస్ అయ్యారు. ఎక్కడో మీకు ఉండిపోయింది కదా! అంటే డైరెక్టర్‌గా ఒక సాలిడ్‌గా ఉండాలని లేదా?
అలా ఏం లేదే, అది నాకు ఇష్టం వచ్చినప్పుడు ఇది కథ చేయాలి.
డైరెక్టర్
సి మనకి సక్సెస్తో ప్రాబ్లం సమస్య లేదు, ఇంక ఇంతకన్నా ఏం కావాలి?
హ్మ్.
మన ప్రయత్నాలు చాలా ముఖ్యం.
హ్మ్.
మనకు నచ్చింది వంట చేస్తుంటాం, ఒకసారి సరిగ్గా వంట చేయలేదు అన్నది కోపం వస్తుందా? ఎందుకు వస్తుంది? మళ్ళీ నేర్చుకుంటాం. సాధించడం ముఖ్యం కాదు, జీవించడం ముఖ్యం.
హ్మ్.
ప్రయాణంలో ఎక్కడ చేరుకోవాలన్నది ముఖ్యం కాదు, ప్రయాణం వెళ్ళే ప్రతి అడుగు ఇంపార్టెంట్. మనం అలా చూడాలి.
నెక్స్ట్ మళ్ళీ ఏదైనా కథ చెప్పబోతున్నారా మీ మీ తరపు నుంచి?
అవునవును అనుకుంటున్నాను, దానికి టైం దొరికినప్పుడు చేస్తాను.
హ్మ్. త్వరలో రాబోతుందా? కొంచెం టైం పడతదా?
వస్తుంది, ఏ ఎప్పుడు రావాలో ఆ టైంకి వస్తుంది.
<laughs> సార్ అంటే ఆహ్, రీసెంట్‌గా చూసుకొని ఒక ఫ్యూ డేస్ నుంచి మొత్తం హో హోల్ ఇండియానే ఊపుతుంది కాంతారా మూవీ. అండ్ అది కర్ణాటక యొక్క బేస్ నుంచి వచ్చింది. అండ్ మీరు కూడా దానికి సంబంధించిన ఎరా నుంచి వచ్చిన వాళ్ళు. ఏమనిపించింది అంటే మూవీ కానీ సబ్జెక్ట్?
మన దేశం నుంచి వచ్చింది, మన దేశంలో నుంచి ఒక కథ అందరూ చూస్తున్నారు, హ్యాపీగా ఉంది.
ఆ! యెస్.
ఇప్పుడు ముక్బీర్ కూడా ఏంటి, మనం అదే కదా, ముక్బీర్ అనేది హిందీ వెబ్ సిరీస్ అని చూస్తాము మనం, అలా కాదు.
హ్మ్.
కంటెంట్ కంటెంట్ ఏదైనా, whether it is Mukhbir, whether it is Kantara, whether it is Ponniyin Selvan, whether it is Baahubali, whether it is anything, జనాలు చూడడానికి రెడీగా ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
వాళ్ళకి భాషలతో ప్రాబ్లం లేదు, కంటెంట్ మంచి విషయం, మంచి అనుభవం మీరు ఇస్తారా, మీ ప్రతిభ ఏ భాష అయినా పర్వాలేదు, మనల్ని ఎంటర్టైన్ చేస్తే మనం చూస్తాం. దాన్ని పాజిటివ్గా చూసుకోవాలి. అది అది మనకు ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఇప్పుడు ముఖ్బీర్ అనే ప్రాజెక్ట్ కూడా మనం అంత మ్, చేసి మళ్ళీ తీసుకొచ్చి తెలుగులో ఎందుకు డబ్ చేస్తున్నాం? తెలుగు వాళ్ళు కూడా తెలియాలి. అంటే they are also our audience. భాషని దాటింది ఆర్ట్.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.